Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
kanipakam ఆలయంలో భక్తుల నిలువు దోపిడీ. సుదూర ప్రాంతాల నుంచి భక్తి శ్రద్ధలతో kanipakam ఆలయ దర్శనార్థం వచ్చే భక్తులను దేవస్థానం నిలువు దోపిడీ చేస్తోందని, సాధారణంగా ఏ ఆలయాల్లో అయినా భక్తులను ఏ వ్యాపారులో దళారులో మోసం చేసి దోపిడీలకు పాల్పడుతుంటారు. అయితే అందుకు భిన్నంగా kanipakam దేవస్థానంలో ఆలయ అధికారులే తమ సిబ్బంది ద్వారా భక్తులను నిలువు దోపిడీ చేస్తున్నారని, ప్రతిరోజు వివిధ ప్రాంతాల నుంచి ఆలయ దర్శనార్థం వేలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. ఈ నేపథ్యంలో దేవస్థానం వద్ద స్వామి దర్శనం కోసం ఉచిత దర్శనంతో పాటు 51 రూపాయల శీఘ్ర దర్శనం, 150 రూపాయల అతి శీఘ్ర దర్శనం టికెట్లను విక్రయిస్తుంటారు. అలాగే ప్రోటోకాల్ విఐపీలకు వీఆర్ఓ కార్యాలయం ద్వారా ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేస్తుంటారు. ప్రతిరోజు లక్షలాది రూపాయలు భక్తుల నుంచి 500 రూపాయలు, 1000 రూపాయలు టికెట్లు విక్రయిస్తూ భక్తులను నిలువు దోపిడీ చేస్తున్న ఆలయ ఉన్నతాధికారిపై దేవాదాయ శాఖ అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకుంటారని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇదే విధంగా ఈ నిలువు దోపిడీ కొనసాగితే చట్టపరంగా ఆలయ ఉన్నతాధికారులు సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని పలువురు తెలిపారు. అలాగే ఈ నిలువు దోపిడీపై దేవాదాయ శాఖ ఉన్నతాధికారులకు స్థానిక జిల్లా కలెక్టర్కు సైతం ఫిర్యాదు చేస్తామని భక్తులు తెలిపారు.
दो टिकट हमने 500-500 रुपीज़ के लिए वहाँ क्यू में लग के लिए, और हमारे साथ कम से कम 100 लोग अंदर आ गए और हम उनको पूछने लगे आप लोग कैसे आ गए, हमारे टिकट है। बोला नहीं ये वीआईपी के दर्शन है, और पता नहीं कौन लोग उनको ला रहे थे अंदर से, और हम सब पीछे रह गए और वो दूसरे लोग जो थे जो पैसे दे के अंदर आ रहे थे, व्हाट पैसे दे रहे होंगे, क्योंकि हमारे साथ 100-150 लोग अंदर आ गए।
जबकि हम दूसरा तीसरा हम थे जो था जब हमने टिकट लिया था, तो 150 लोग कहाँ से आ गए एकदम से?
हमारे सेकंड या थर्ड नंबर पे थे, हमको पीछे कर दिया और वो हमने इनको कंप्लेंट भी किया, कोई सुनने को तैयार नहीं था यहाँ पर। कंप्लेंट करेंगे ना, मैं तो ऑनलाइन डालूंगी कंप्लेंट, ऐसे कंप्लेंट करने से सुनेंगे नहीं। मेरा नाम इंदौर से आई हूँ मैं, श्रद्धा दारू, श्रद्धा नाम है। आप डालिए, ये तो गलत चीज़ है ना, हम हिंदी भाषा के लिए तो और भी प्रॉब्लम वाली बात है कि क्योंकि हम हिंदी में बोल रहे हैं कि भाई क्या है ये, बोले नहीं ये वीआईपी दर्शन है। एक भी एक के साथ 10-10 15-15 लोग थे और हमको पीछे करते जा रहे थे कि नहीं नहीं ये वीआईपी दर्शन है, ये वीआईपी पर्सन हैं। वीआईपी एक या दो होते हैं, चार होते हैं, पूरी फैमिली थोड़ी होती है। 100-150 लोग हमसे आगे कर रहे हैं, उन्होंने बोला आप खड़े रहो यहाँ पे लाइन।
రూపీస్ ఇది సేవ. సేవ అనేది ఆశీర్వాదం. ఆశీర్వాదం సేవ అంటే ఏమి ఇవ్వాలి? కూర్చొని పెట్టి మాకు ఆశీర్వదించాలి. వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, అక్కడే మీకు దర్శనంకే ఇస్తారు, దర్శనం అయ్యిన దానికి 500 అంట. మాకు దర్శనానికి 500 ఎందుకు?
వాళ్ళ ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈయన అంటున్నాడు, ఇప్పుడు ఈ టికెట్ చూడంగానే ఈయన ఏమన్నాడు, ఇది ఆశీర్వాదం టికెట్, దర్శనం టికెట్ కాదన్నాడు. అప్పుడు ఎవరిని పోయి అడగాలి మేము?
అక్కడ మీరు ఏమని చెప్పి అడిగినారు అది అడగండి, అక్కడ అడగండి, కౌంటర్లో అడగండి.
సార్ మీరు మార్ఫింగ్ చేయొద్దు, దీంట్లో మార్ఫింగ్ వద్దు. ఈయన అన్నాడు ఇది ఆశీర్వాదం టికెట్, దర్శనం టికెట్ కాదని. ఇది ఇంత క్లియర్గా ఉంది.
మీరు అక్కడ పోయి చెప్పుంటే నేరుగా ఆడ తీసుకుపోతారు ఆశ్రమం దగ్గరికి.
ఇదో సేవ సేవ మీద కరెక్ట్ క్లియర్గా చూడండి, ఏమైనా సేవ ఉంది.
అది ఉంది సార్, నేను చెప్పేది మీరు ఆడ అడగండి, ఆశ్రమం దగ్గరికి పోతే
ఆడింకేం సార్, అక్కడ కౌంటర్ ఉంటుంది,
చెప్పండి.
ఏమి ఇచ్చారు అడగండి,
500
పేరు పేరు పేరు
అడిగిపోయి.
రూపీస్.
పేరు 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 సార్, పేరు పేరు సార్.
भैया 500 रुपीज़ का टिकट हमने भी लिया है और हमको सबसे पीछे रखा गया और ऑन the way other से लोगों ने अंदर से एंट्री दी है और हम लोगों ने ऑब्जेक्शन दिया कि हमें आगे जाने दो, आगे जाने दो ना, उन्होंने सबको पीछे से लिया है।
సుమన్ అదో వాళ్ళు ఏమీ చెప్పలేదు మాకు. 500 రూపాయలు టికెట్ అంటే ఇచ్చారు. మేము ఎవ్రీ మంత్ వస్తాం, ఎవ్రీ మంత్ వస్తే 500 ఇస్తే మాకు ఆశీర్వాదం ఇస్తారు.
अरे हम लोग तो ना
ఈ రోజు వచ్చి వీళ్ళు కొత్తగా చెప్పి శని ఆదివారం ఈ టికెట్ క్యాన్సిల్ అన్నారు. క్యాన్సిల్ అన్నప్పుడు ఈ సేవ మీద మాకు ఎందుకు ఇక్కడ ఓన్లీ దర్శనం సేవని ఇవ్వాలి. ఇక్కడ ఇస్తే మేము వెళ్ళిపోతాం, మాకేమైనా చదువుకోలేము కాదు, ఆమె గ్రాడ్యుయేట్. ఇప్పుడు ఆమె కూడా వచ్చింది. ఇప్పుడు వీళ్ళ పాటికి లోపల కూర్చొని వీళ్ళు మేము ఓన్లీ 500 ఓన్లీ దర్శనం అంటే 500 మేము దర్శనం టికెట్ వచ్చేది ఇక్కడ. డబ్బులు మాత్రం బాగా తీసుకుంటారు సార్, డబ్బులు మాత్రం బాగా వేసుకుంటారు. భక్తులకి మాత్రం నామాలు పెట్టండి. పక్కన వాళ్ళు వెళ్తే వీళ్ళు ఆడ భయపడతారని కదా ఆడ పోవద్దు అంటున్నారు.
కింద.
లేదు, కళ్ళు ఆపరేషన్.